నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి వద్ద కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల ధర్నా. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి వద్ద గురువారం ఉదయం కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వద్ద నుండి అబిద్ సెంటర్ వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసనగా ర్యాలీ నిర్వహించి అబిద్ సెంటర్ వద్ద మానవాహారం చేసి అనంతరం ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకి వినతిపత్రం అందజేశారు. అక్కడ నుండి A P assembly speaker Chintakayala Ayyanna Patrudu camp కార్యాలయానికి వెళ్లి వినతిపత్రం అందజేసి తమ ఆవేదనను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్న తమను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలని పేర్కొన్నారు. సచివాలయంలో పనిచేసే ఏఎన్ఎంలకు శిక్షణ ఇచ్చి స్టాఫ్ నర్సులుగా పదోన్నతి కల్పించి తమకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. ఏఎన్ఎం టు జీఎన్ఎం పేరుతో మాకన్నా జూనియర్లకు పోస్టింగ్లు ఇవ్వడం అన్యాయమన్నారు. సీనియర్లమైన మమ్మల్ని ముందుగా పర్మనెంట్ చేయాలన్నారు. కరోనా సమయంలో చాలా ఇబ్బందులు పడి విధులు నిర్వహించాం. ఆ సమయంలో ప్రాణాలు కోల్పోయిన సిబ్బందికి ఇంతవరకు ఎటువంటి ఎక్స్గ్రేషియా కూడా ప్రభుత్వం అందించలేదని వాపోయారు.
చేయలేదు. ప్రతి సంవత్సరం కాంట్రాక్ట్ పోస్టులు, అవుట్సోర్స్ పోస్టులు ఇవే తీస్తున్నారు. మేము ఆశగా పదకొండు, పన్నెండు, పదమూడు, పదిహేను, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా మీరు కాంట్రాక్ట్ విధానంలోనే తీశారు తప్ప ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ వేయలేదు. అయినా మేము ఏనాడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఇప్పటికీ కూడా ఇవాళ కాకపోతే రేపన్నా మాకు రెగ్యులరైజ్ అవుతుందని ఆశతో అందరం డ్యూటీలు చేస్తున్నాం. అలాంటి ఈ ఆశ ఆశపడుతున్న ఈ క్షణంలో సడన్గా కొత్త జీవోని మీరు తీసుకొచ్చి మే మాలాంటి ఆశావాదులకి ఏమంటారంటే నీళ్లు జల్లుతున్నట్టు మీరు ఇలా చేస్తున్నారండి. మేము గవర్నమెంట్కి ఇదే విన్నవించుకుంటున్నాం. దయచేసి పదిహేను సంవత్సరాలుగా మగ్గుతున్న ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని ఇప్పటికైనా మీరు రద్దు చేసి మాకు రెగ్యులరైజేషన్ నోటిఫికేషన్ ఇస్తారని మేము ఆశపడుతున్నాం. మాకు మాకు మధ్య గొడవ పెట్టడం అలాంటివి ఏమీ కాకుండా సిస్టర్లు వాళ్ళు సిస్టర్లేనండి, ఏఎన్ఎం సిస్టర్లు సిస్టర్లే, జిఎన్ఎంలు సిస్టర్లే, బిఎస్సీలు సిస్టర్లమే. ఎవరి క్యాడర్ తగ్గట్టుగా వాళ్ళకి పోస్టులు ఇస్తారని మేము ఆశపడుతున్నాము. గవర్నమెంట్కి గౌరవ గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప మంత్రి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ఇదే విన్నవించుకుంటున్నాం. స్టాఫ్ నర్సులందరం కూడా రోడ్డు ఎక్కామండి. గత ఏడెనిమిది రోజులు బట్టి మేము బయటే మగ్గుతున్నాం, ధర్నాలు చేస్తున్నాం. అలానే అందరూ వచ్చేలేదు, సగం మంది ఎమర్జెన్సీ డ్యూటీలు చేస్తూ సగం మంది బయటకు వచ్చి మా బాధను విన్నవించుకుంటున్నామండి. ఇదంతా మేమందరం మా ఫ్యామిలీలందరినీ కూడా మీరు కాపాడాలండి. ఎప్పటి నుంచో మేము మగ్గిపోయి ఉంటున్నాం ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో. దయచేసి మా బాధలు మీరు గుర్తిస్తారని మేము ఇలా బయటకు వచ్చాం. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మేము ఈ ధర్నాకి మళ్ళీ డ్యూటీల్లోకే వెళ్ళిపోతున్నామండి. మేమే బయట బైఠాయించుకొని కం కంపల్సరీగా మీరు చేయాలని కూడా మేము అనట్లేదు. మీరు ఆలోచించండి. ముందు మా సీనియర్స్కి దశల వారీగా చేయండి, ఒకేసారి కూడా చేయమని అనట్లే. దశల వారీగా ముందు మాకన్నా ముందు జాయిన్ అయిన వాళ్ళకి రెగ్యులర్ చేయండి, వాళ్ళ తర్వాత మేము ఉంటాం. మేమేం మిమ్మల్ని డిమాండ్ చేయట్లేదు. కొంచెం వ్యవస్థను మారుస్తారని, మాకు మా జీవితాల్లో ఆశలు నింపుతారని మేము ఎదురు చూస్తున్నాం. మీకు ఇదే మేము విన్నవించుకుంటున్నామండి.
నమస్కారం అండి. మేము గత పదిహేను సంవత్సరాలుగా ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు కాంట్రాక్ట్ వ్యవస్థ నుంచి రెగ్యులర్ చేస్తారని ఎన్నో ఆశలతో ఇప్పటికీ అలా చూస్తూనే ఉన్నామండి. కానీ ఇప్పటికీ మాకు రెగ్యులర్ నోచుకోలేని పరిస్థితిలో ఉన్నామండి మేము. ఇలాంటి బాధాకరమైన పరిస్థితిలో A N M to G N M intensified service క్యాండిడేట్స్ని తెచ్చి ఆల్రెడీ రెగ్యులర్లో ఉన్న వాళ్ళకి రెగ్యులర్ పోస్టులు ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మేము కోవిడ్లో మా ప్రాణాలకి తెగించి సర్వీసులు అందించామండి.
తెగించి
ఎంతో మందికి ప్రాణాలు కూడా కోల్పోయారండి. చాలా విభాగాల్లో స్టాఫ్ నర్సులకి చాలా నష్టం జరిగింది. ఒక్కరికి కూడా ఎక్స్గ్రేషియా అందలేదు ఇప్పటికొచ్చి. అయినా సరే మేము ఇప్పుడు ఎలా ఎదురు చూస్తూనే ఉన్నాం. గవర్నమెంట్లు మారుతూనే ఉన్నాయి కానీ మాకు రెగ్యులర్ అవ్వలేదు.
ఎప్పటికైనా రెగ్యులర్ అవుతుందా?
ఇప్పటికైనా రెగ్యులర్ చేయాలి. ఈ పదిహేను సంవత్సరాల్లో మేము ఎప్పుడు కూడా నాలుగు గోడల మధ్య ఉద్యోగం చేసుకుని పేషెంట్లకి సర్వీస్ చేసాం తప్ప ఏ రోజు రోడ్డు ఎక్కలేదు.
ఈ ఇప్పుడు ఈ రోజు వరకు రోడ్డు ఎక్కలేదు.
ఇదే ఫస్ట్ టైం మేము రోడ్డు ఎక్కడం అంటే ఎంత బాధగా ఉంటామో. కారణం ఈ G O number one one five తేవడం వల్ల మేము రోడ్డు ఎక్కవలసి వచ్చింది.
తేవడం వల్ల మేము రోడ్డు ఎక్కవలసి వచ్చింది.
రోడ్డు ఎక్కినప్పటికీ కూడా మేము సర్వీసులు ఆపలేదండి.
మా
వన్ వంతా కూడా చేసినప్పటికీ కూడా రెగ్యులరైజేషన్ చేయలేదు కాబట్టి అందరూ కూడా ఇలాగా దీక్ష చేసినట్టుగా అందరూ ఇప్పటికి ఏడు రోజులు ఎనిమిది రోజులు పూర్తి చేసుకొని రోడ్డు ఎక్కాల్సి వచ్చిందంటే ఇదే ఫస్ట్ టైం అండి స్టాఫ్ నర్సులు అందరూ ఇలా గుమ్ముకూడు రోడ్డు మీదకి రావడం. ఎలాంటి అన్యాయం జరిగినా కూడా ఎప్పుడు ఏది మాట్లాడలేదండి. ముఖ్యంగా ఏంటంటే అక్కడ జరిగిన అన్యాయాన్ని అక్కడతోటే వదిలేసేవాళ్ళం తప్ప ఏ రోజు మీడియా ద్వారా మేము ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి అందించలేదండి. ముఖ్యంగా ఏంటంటే అక్కడ చాలా మంది అన్యాయం అయిపోతున్నారండి. ఎంతమంది రెగ్యులరైజేషన్ కోసం వెయిట్ చేసి ఇన్ని సంవత్సరాలు వయసు మీడిపోయి అందరూ ఇందులోనే మగ్గిపోతున్నారు తప్ప రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది లేదండి. ఇప్పుడు మేము గవర్నమెంట్కి ఏంటంటే తెలియజేయ తెలియజేయాలనుకుంటున్నాం, one one five G O number one one five రద్దు చేసి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్లో ఉన్న వాళ్ళందరినీ రెగ్యులరైజేషన్ చేయాలని ప్రభుత్వానికి మేము అందరం విన్నవించుకుంటున్నామండి. ఈ విధంగా మేము అందరికీ కూడా మా మీడియా మీ మీడియా సోదరుల ద్వారా మేము ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియ.
మీ మీడియా ద్వారా సభాముఖం ద్వారా మేము తెలియ.